ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే thyroidtest ఎందుకు చేసుకోవాలి? శిశువు యొక్క స్కెలిటల్, బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ ఎదుగుదలకు thyroid hormone చాలా ముఖ్యం. తల్లిలో డెఫిషియన్సీ ఉంటే బిడ్డకు థైరాయిడ్ హార్మోన్ని సప్లై చేయలేదు. ఫస్ట్ ట్రైమిస్టర్లో డిమాండ్ 50% కన్నా ఎక్కువగా ఉంటుంది. శిశువు తనంతట తానుగా థైరాయిడ్ హార్మోన్ని 20 వారాల తర్వాత మాత్రమే తయారు చేసుకుంటుంది. అంతవరకు తల్లి హార్మోన్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి తల్లికి డెఫిషియన్సీ ఉంటే బిడ్డకు సప్లై అనేది అందదు. థైరాయిడ్ టాబ్లెట్స్ మీరు ఇదివరకే వాడుతూ ఉంటే టెస్ట్ చేసుకుని డిమాండ్ని బట్టి మీ డోసును కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. డెఫిషియన్సీ ఎక్కువగా అంటే కొన్నిసార్లు మిస్క్యారేజెస్ కూడా అవుతాయి. థైరాయిడ్ ఎక్కువ తక్కువల వల్ల శిశువులో congenetalhypothyroidism అనేది వస్తుంది. శిశువుకి మెంటల్ రిటార్డేషన్, స్టంటెడ్ గ్రోత్ అంటే ఏర్పడే పిల్లలు చిన్నగా పీలగా ఏర్పడుతూ ఉంటారు. ఈ జబ్బుని cretinism అంటారు. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే thyroidtest చేసుకుని థైరాయిడ్ హార్మోన్ కరెక్షన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.